హలో అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు mana oori sangathulu channel ద్వారా ఒక మంచి విషయంతో మీ ముందుకి వచ్చానండి. మరి విషయంలోకి వెళ్ళే ముందు ఈ యొక్క mana oori sangathulu అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోలతో మీ ముందుకి రావడం జరుగుతుంది. కాబట్టి మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే మోతీ మహల్. ఏంటంటే అందరూ చూస్తున్నారా, ఏంటి మోతీ మహల్ ఏదో హర్రర్ స్టోరీ గురించి చెప్తానని అనుకుంటున్నారా? అదేంటి కాదండి. మోతీ మహల్ అనేది విజయనగరం కోట ఉన్నటువంటి ఒక భవనం అండి. దాని గురించి ఇప్పుడు నేను కొన్ని మాటల్లో చెప్తాను. మోతీ మహల్ అనేది రాజుల న్యాయస్థానం అండి, లేదా దర్బార్ హాలుగా పిలుస్తారు. దీనిని మూడవ విజయరామరాజు గారు 1869 సంవత్సరంలో దీన్ని నిర్మించడం అనేది జరిగింది. ఈ మోతీ మహల్ ప్రవేశ ద్వారం వద్ద రెండు పాలరాతితో చేయబడినటువంటి విగ్రహాలు ఉంటాయండి. అయితే ఈ విగ్రహాలు అనేవి గత వైభవాన్ని సూచించడానికి పెట్టినటువంటి స్మారక చిహ్నాలండి. అయితే విజయనగరం రాజా సాహెబ్ అయినటువంటి doctor PV Raj Maharaja Tilak Narayan society of arts and science Manasa ట్రస్ట్కి ఈ మోతీ మహల్ని విరాళంగా ఇచ్చారండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం రోజుల్లో మొదటి అంతస్తులో మహిళల కోసం కళాశాలలుగా దీన్ని వాడుతున్నారండి. అయితే ఈ కోట నుండి పరిపాలన సాగించినటువంటి గత రాజుల విగ్రహాలను కూడా, కళాఖండాలను కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి మ్యూజియంలో కూడా ఉంచడం అనేది జరిగిందండి. అయితే ఆ కళాఖండాలను చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళి పర్మిషన్తో చూడవచ్చండి. అయితే ఈ యొక్క కోట, రాజుగారి కోట గురించి ఇంకా మరికొన్ని విషయాలతో మంచి మంచి వీడియోలతో మీ ముందుకి వస్తానండి. Thank you for watching.